మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఉత్తర భారతదేశంలో ఎన్నో సమస్యలకు నివారణ చూపించే ఒక గ్రంథం లాల్ కితాబ్. ఈ గ్రంథం సాముద్రిక శాస్త్రం ఆధారంగా రూపొందించబడిన ఒక జ్యోతిష్య శాస్త్రం. దీనిలో జాతకం యొక్క సరికొత్త శైలిని ఆవిష్కరించారు. మానవ జీవితంలో జరిగే ముఖ్య విషయాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ గ్రంథం తెలుపుతుంది. ఈ శాస్త్రంలో మానవులు తమ ఆర్థిక స్థితిని ఏ విధంగా మెరుగుపరుచుకోవచ్చు అనే విషయాన్ని కూడా పొందుపరిచారు. మానవుడిని ఎన్నో ఇబ్బందులకు గురిచేసే ఆర్థిక సమస్యలను అధిగమించడానికి లాల్ కితాబ్ కొన్ని పరిష్కారాలను సూచించింది. మరి ఆ పరిష్కారాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏదైనా పని తలపెట్టే ముందు లేదా వ్యాపార స్థలానికి వెళ్లే ముందు ఒక బెల్లం ముక్కను తినటం ఎంతో మంచిదని లాల్ కితాబ్ చెప్తుంది. ఇలా చేయటం వలన మానవుడు ఎటువంటి ఉద్రేకాలకు గురి కాకుండా ప్రశాంతంగా ఉండి తమ వ్యాపారాన్ని చూసుకుంటారు. అంటే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శుక్లపక్షంలో వచ్చే మొదటి శనివారం నుండి పదకొండు శనివారాల పాటు ఏమైనా దానాలు చేయటం చాలా మంచిదని లాల్ కితాబ్ వివరిస్తుంది. ఇలా చేస్తే పేదల ఆశీర్వాదం లభించి మీకు మంచి ఆర్థిక వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇల్లు, సంపద, భూతగాదాలతో బాధపడుతూ ఉంటే నలభై రోజులు వరుసగా ఒక చతురస్రాకారంలో ఉండే రాగి ముక్కను పారే నీటిలో వేయటం ద్వారా ఈ సమస్యలన్నిటికీ ఉపశమనం లభిస్తుందని లాల్ కితాబ్ వివరిస్తుంది. రాత్రి నిద్రపోయే సమయంలో ఇనుప కుండను నీళ్లతో నింపి మీ తల పక్కన ఉంచి ఉదయం నిద్ర లేవగానే ఆ నీటిని ఎవ్వరూ ఉపయోగించకుండా పారేయటం ద్వారా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రభుత్వం లేదా వ్యాపార సంబంధమైన సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే ప్రతిరోజు చపాతీలను ఆవులకు ఆహారంగా పెట్టమని ఈ శాస్త్రం సూచిస్తుంది. ఇలా చేయటం ద్వారా ఆర్థిక సమస్యలు మరియు వ్యాపార సమస్యలు దూరమైపోతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థిక స్థిరత్వం లేక బాధపడేవారు నలభై నాలుగు రోజుల పాటు పారే నీటిలో కొబ్బరికాయను వదిలి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మంచి లాభం ఉంటుంది. అలాగే దీపావళి మొదలు నలభై నాలుగు రోజుల పాటు పాదరక్షలు లేకుండా గుడికి వెళ్ళి నెయ్యితో దీపం వెలిగించి మిఠాయిలు పంచిపెట్టాలి. అగరబత్తులను వెలిగించి లక్ష్మీదేవి ప్రార్థన చేయటం ద్వారా కూడా ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని లాల్ కితాబ్ వివరిస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.